కుచ్చిళ్ళు పెట్టడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం నడుముకి బెల్ట్ కుట్టే ముందు ఏంటంటే saree హైట్ కొలుచుకోవాలి. saree హైట్ కొలిచేటప్పుడు కింద నుంచి మెజర్మెంట్ చేయాలన్నమాట. saree కింద నుంచి saree హైట్ కొలిచే ముందు ఏంటంటే ఫాల్ వేస్తారు కదా శారీకి, ఆ ఫాల్ కింద నుంచి saree హైట్ కొలిచేసుకోవాలి. saree హైట్ వచ్చి 40 ఇంచెస్ ఉండింది. 40 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసేసుకుందాం. ఇప్పుడు ఏంటంటే మనం 40 ఇంచెస్ మార్కింగ్ చేయంగా ఎక్స్ట్రా క్లాత్, రిమైనింగ్ క్లాత్ ఉంటుంది చూసారంటే saree పన్నా వచ్చి బిగ్ పన్నా ఉంటుంది కాబట్టి మనకి హైట్ అంతా 40 ఇంచెస్ ఉండింది. ఆ 40 ఇంచెస్ మార్కింగ్ చేసిన తర్వాత ఇమ్మీడియట్గా ఎక్స్ట్రా క్లాత్స్ ఉంటాయి కదా, ఎక్స్ట్రా ఎంత ఉందో అంతవరకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మార్కింగ్ చేసేసుకోండి. అంటే మనం 40 ఇంచెస్ మార్కింగ్ చేసిన తర్వాత రిమైనింగ్ క్లాత్ వచ్చి 3.5 ఇంచెస్ ఎక్స్ట్రా ఉండిందనమాట. ఆ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఎప్పుడు కూడా కట్ చేయొద్దు. ఈ విధంగా మార్కింగ్ అనేది కంప్లీట్గా కట్టు చెంగు వరకు మార్కింగ్ చేసేసుకోవాలన్నమాట పూర్తిగా. ఏంటంటే ఈ మార్కింగ్ ప్రకారంగా ఇప్పుడు మనం బెల్ట్ కుట్టాలన్నమాట.
ఈ బెల్ట్ సైజ్ వచ్చి 1.5 ఇంచ్ తీసేసుకోండి. ఈ 1.5 ఇంచ్ బెల్ట్ని మనం ఇప్పుడు శారీకి స్టిచ్ చేసేద్దాం.
బెల్ట్ కుట్టే ముందు ఏంటంటే ఒక బక్రం తీసేసుకుందాము, ఒక 1.5 ఇంచ్ సైజులో. అది ఏంటంటే మనకి నడుము సైజు ఎంత ఉంటుందో అంతవరకు తీసుకోవాలి. ఇప్పుడు ఈ బక్రం అనేది ఏంటంటే మనం డబుల్ ఫోల్డ్ చేసుకున్నాము. మన నడుము ఇంచెస్ వచ్చేసరికల్లా నడుము సైజు 30 ఇంచెస్ అనమాట. ఈ బక్రాన్ని డబుల్ ఫోల్డ్ చేసుకోగా ఏంటంటే 30 ఇంచులు సగం ఎంత 15 అనమాట. అంటే ఇప్పుడు మనం 15 ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకొని ఎక్స్ట్రా బక్రాన్ని తీసేద్దాము. ఈ విధంగా ఇది చూసారు కదా, ఇది 15 ఇంచెస్ అనమాట. అంటే డబుల్ ఫోల్డ్ ఉండింది. ఇది మనకు కావాల్సిన 30 ఇంచెస్. ఇప్పుడు మనం ఏంటంటే ఎలాస్టిక్ అనమాట. ఈ ఎలాస్టిక్ అనేది ఈ 30 ఇంచెస్ బకరానికి యాడ్ చేయాలన్నమాట. ఇప్పుడు బకరానికి యాడ్ చేసే ముందు ఏం చేయాలంటే బకరాన్ని రెండుగా డివైడ్ చేసేసి, అంటే కట్ చేసుకోండి, రెండుగా డివైడ్గా కట్ చేసేసుకోండి మిడిల్లో ఇలాగా కట్ చేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు మనము ఏదైతే ఎలాస్టిక్ అనేది ఉందో ఆ ఎలాస్టిక్ అనేది రెండు వైపులా ఈ విధంగా జాయిన్ చేయాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు అటు బకరము ఇటు బకరం మిడిల్లో ఎలాస్టిక్ వచ్చేసింది. ఈ ఎలాస్టిక్ ఏంటంటే స్ట్రెచ్ ఉంటుంది కాబట్టి శారీకి ఏంటంటే కొంచెం ఉన్న నడుం సైజ్ కంటే కూడా కొంచెం లూజ్ పెడతాం కాబట్టి ఈ ఎలాస్టిక్ అనేది
ఫస్ట్ మనం ఏంటంటే ఎలాస్టిక్కి బకరం రెండు జాయిన్ చేసేద్దాము వన్ సైడ్.
రఫ్ తీసేసుకోండి. ఒక 5-6 స్టిచెస్ అయితే వేయండి. ఎందుకంటే మనం saree అనేది ఎలాస్టిక్ అనేది నడుముకి జరిగిపోకుండా స్టిచ్ అనేది ఫెయిల్ కాకుండా ఒక 5-4 స్టిచెస్ వేస్తే ఫిక్స్డ్గా ఉండిపోతుంది అనమాట నడుం బెల్ట్.
4-5 స్టిచెస్ వేసేసుకోండి, కొంచెం స్టిఫ్గా ఉంటుంది.
చూసారు కదా, బెల్ట్ అనేది రెడీ అయిపోయింది.
అలాగే సెకండ్ సైడ్ కూడా
టూ సైడ్ కూడా, సెకండ్ సైడ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా అలాగే ఒక 4-5 స్టిచెస్ అనేది యాడ్ చేసేసుకొని ఫిట్గా, ఇంకా కుట్టు అనేది అసలు ఫెయిల్ కావద్దు అనమాట.
దీనికి కూడా 4-5 సార్లు స్టిచ్.
ఆ విధంగా ఒక 4-5 స్టిచెస్ రఫ్ తీసేసుకోండి ఈ విధంగా. చూసారు కదా, బెల్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇలా యాడ్ చేసుకున్నాం. అంటే ఇప్పుడు 30 ఇంచెస్కి 6 ఇంచెస్ యాడ్ చేసామన్నమాట. అంటే టోటల్గా 36 ఇంచెస్ అనేది బెల్ట్ వచ్చింది. మనం కట్టు చెంగుకి ఎంత వదిలాము, 40 ఇంచెస్ వదిలాము. ఇప్పుడు ఆ 40 ఇంచెస్ అనేది ఈ 36 అంటే మధ్యలో ఎలాస్టిక్ వచ్చింది కాబట్టి దాన్ని కొంచెం స్ట్రెచ్ చేసి 40 సరిపోతాలి. ఇప్పుడు ఏంటంటే saree ఏ కలర్ ఉందో ఆ కలర్ యొక్క క్రేప్ కానీ సాటిన్ కానీ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే బెల్ట్ యాడ్ చేసేటప్పుడు సేమ్ కలర్ తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఎందుకంటే సెల్ఫ్ కలర్ కాబట్టి బయటికి కనిపించదు అనమాట, నీట్గా ఉండాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఈ బెల్ట్కి యాడ్ చేసేద్దాము. ఈ క్లాత్ వచ్చేసరికల్లా 4 ఇంచెస్ తీసుకోవాలి. మన బెల్ట్ వచ్చి 1.5 ఇంచ్ అనమాట. కంప్లీట్గా 4 ఇంచెస్ క్లాత్ తీసుకొని హైట్ వచ్చేసరికల్లా మనం అక్కడ 40 ఇంచెస్ ఉంది కదా, ఏది కట్టు చెంగు మనం నడుము తీసుకున్నది 40 ఇంచెస్ ఉంది కదా, దానికంటే కూడా ఒక 45 అట్లాగా ఎక్స్ట్రాగా క్లాత్ తీసేసుకోండి. ఇది ఇప్పుడు మనం బెల్ట్ యాడ్ చేసేద్దాము.
ఏదైతే మనం 4 ఇంచెస్ సాటిన్ క్లాత్ తీసుకుంటామో ఆ సాటిన్ క్లాత్ మిడిల్లో ఈ బకరాన్ని మిడిల్లో పెట్టి స్టిచ్ వేయాలన్నమాట. మనం స్టిచ్ వేసే ముందు ఏంటంటే బకరం మీద అస్సలు స్టిచ్ వేయొద్దు. మనం ఈ ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంటుంది, మనం 4 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాం కాబట్టి మిగతా బకరం పక్క నుంచి స్టిచెస్ వేయాలన్నమాట. బకరం మీద అసలు స్టిచ్ పడొద్దు. ఏది మనం 4 ఇంచెస్ క్లాత్ తీసుకున్నాం కాబట్టి ఆ బకరాన్ని మిడిల్లో పెట్టి ఈ విధంగా స్టిచ్ వేసేసేయండి. ఎందుకంటే ఇప్పుడు ఈ బకరం మీ పక్క నుంచి స్టిచ్ చేస్తాం కదా, అది ఏంటంటే మార్జిన్ కింద యూజ్ఫుల్ అవుతుంది మనకి.
మార్జిన్ అనేది యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు చూసారు కదా, ఎలాస్టిక్కి బకరాన్ని రెండు జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ దగ్గరికి వచ్చిన తర్వాత ఏం చేయాలంటే అంతవరకు స్టిచ్ అనేది స్టాప్ చేసేసేయండి. ఎందుకంటే బకరానికి ఎలాస్టిక్కి ఇంకేందంటే ఆ రెండింటికి మధ్య ఎటువంటి సంబంధం లేకుండా ఒక స్టిచ్ అనేది పూర్తిగా ఇలాగ డబుల్ స్టిచ్ అనేది వేసేసేయాలన్నమాట. అంటే బకరానికి ఎలాస్టిక్కి సంబంధం లేకోకుండా అక్కడ ఫిక్స్గా కుట్టేసేసేయాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు ఏంటంటే ఎలాస్టిక్ పక్కన నుంచి స్టిచ్ వేయాలన్నమాట. ఎలాస్టిక్ స్టిచ్ చేసేటప్పుడు ఏంటంటే ఎలాస్టిక్ కంపల్సరీగా ఇలాగ స్ట్రెచ్ చేయాలి. స్ట్రెచ్ చేయడం అంటే ఏంటంటే సాగదీసి కుట్టు వేయాలన్నమాట. ఇది కూడా మనం ఎలాస్టిక్ కుట్టేటప్పుడు ఏంటంటే ఎలాస్టిక్ పక్క నుంచి స్టిచ్ వేయాలి, కానీ ఎలాస్టిక్ మీద అస్సలు స్టిచ్ పడొద్దు. ఎలాస్టిక్ మీద స్టిచ్ పడితే ఏంటంటే బెల్ట్ అనేది మనం కుట్టడం అనేది సెట్ కాదనమాట. జాగ్రత్తగా కొంచెం చూసుకొని ఎక్స్ట్రా పక్క నుంచి మనం ఏదైతే హాఫ్ ఇంచ్ మన మార్జిన్ వదులుకుంటామో ఆ మార్జిన్ మీదనే స్టిచ్ రావాలి, కానీ ఎలాస్టిక్ మీద బకరం మీద అస్సలు స్టిచ్ రావద్దు అనమాట. ఏంటంటే ఎలాస్టిక్ ఇలాగా స్ట్రెచ్ చేసుకుంటూ కూడా కుట్టుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ సాటిన్ క్లాత్ కూడా ఎక్కువ తీసుకున్నాం కాబట్టి ఈ స్టిచ్చింగ్, ఈ స్ట్రెచ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ అనేది యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇలా పక్కన నుంచి స్టిచ్ వేస్తూ ఉండండి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మళ్ళీ ఎలాస్టిక్కి మళ్ళీ సెకండ్ టైం బకరానికి కూడా ఈ విధంగా డిఫరెంట్ కుట్టేసేసాను అనమాట. దానికి దీనికి ఎటువంటి అటాచ్మెంట్ లేకోకుండా, ఎందుకంటే ఎలాస్టిక్ సపరేటు బకరం సపరేట్ లాగా ఈ స్టిచ్ అనమాట. నెక్స్ట్ కూడా సేమ్ యాజ్ టీజ్గా బకరం పక్క నుంచి రిమైనింగ్ బకరం కూడా స్టిచ్ వేసేసేయాలి ఈ విధంగా. మనం ఏంటంటే స్టిచ్ వేసేటప్పుడు బకరం మీద అసలు పడకుండా జాగ్రత్తగా కుట్టుకుంటే మనం బెల్ట్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట కంప్లీట్గా. ఇక లాస్ట్ ఇది వచ్చేసింది, రఫ్ తీసేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా తీసేసుకొని కొంచెం ఎక్స్ట్రాగా క్లాత్ కట్ చేసుకోండి, ఎక్స్ట్రా పెట్టుకోండి. ఓకే, ఇప్పుడు చూసారు కదా బెల్ట్ రెడీ అయిపోయింది ఈ విధంగా. ఇప్పుడు మనం బెల్ట్ని శారీకి అటాచ్ చేసేద్దాం. ఏంటి, మనం శారీకి అటాచ్ చేసేటప్పుడు మనం హైట్ కొలుచుకున్నాం కదా, ఆ 40 ఇంచెస్ హైట్ కొలవంగా రిమైనింగ్ ఎంత వచ్చింది, 3.5 ఇంచ్ వచ్చింది అనమాట. పైనుంచి ఎక్కడైతే మనం 3.5 మార్కింగ్ చేసుకున్నామో ఆ మార్కింగ్ దగ్గర బెల్ట్కి ఎక్స్ట్రా క్లాత్ ఫోల్డ్ చేసి మనం ఏదైతే బెల్ట్ పక్క నుంచి స్టిచ్ చేసాం చూసారా, మార్జిన్ వదులుకొని హాఫ్ ఇంచు ఆ మార్జిన్ని ఆ మార్కింగ్ మీద పెట్టి ఈ విధంగా కంప్లీట్గా స్టిచ్చింగ్ వేసేసేయండి నీట్గా.
అసలు ఇప్పుడు కుట్టేటప్పుడు కూడా బెల్ట్ మీద అసలు స్టిచ్ పడొద్దు, ఓన్లీ మార్జిన్ పక్క నుంచే వేసేసుకోవాలన్నమాట. ఏదైతే మనం మార్జిన్ వదులుకున్నామో మార్జిన్ మీదనే ఈ క్లాత్ మనకి ఇప్పుడు ఎలాస్టిక్ వచ్చింది కదా, ఈ ఎలాస్టిక్ వచ్చినప్పుడు ఏంటంటే కంపల్సరీగా సాగ తీసుకొని కుట్టాలన్నమాట, స్ట్రెచ్ చేసి కుట్టాలన్నమాట. ఎలాస్టిక్ వచ్చినప్పుడు కంపల్సరీగా లాగి కుట్టాలి ఇది, ఎందుకంటే ఎలాస్టిక్ ఉంది కదా నార్మల్గా అస్సలు కుట్టొద్దు, అలా స్ట్రెచ్ ఇలాగ సాగదీసి కుట్టేసేయండి అట్లాగా.
ఎలాస్టిక్లో తక్కువైపోతుంది, దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అప్పుడు ఏంటంటే నడుము దగ్గరకు వచ్చేసరికల్లా నడుము లూజు టైటు అనేది మన ఇష్టం, మనం చేసేస్తాం. నడుము అనేది లూజు టైటు అనేది చేయొచ్చు అనమాట. దాని ప్రకారంగా మనకి హుక్స్ ఉంటాయన్నమాట. హుక్స్ పెట్టుకోవడానికి మన జెంట్స్ మన ప్యాంట్ హుక్స్ లాంటివి ఉంటాయి కదా, ఆ ప్యాంట్ హుక్స్ అనేది సపరేట్గా మనము చేత్తో కుట్టేసేయాలి. దీనికి రెడీమేడ్ అయినా ఉంటాయి హుక్స్, చేత్తోనైనా కుట్టొచ్చు అనమాట. ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఆ హుక్స్ అనేది ఏంటంటే చేత్తో కుట్టుకోవడం అలవాటు ఉంటుంది కాబట్టి మ్యాక్సిమం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే ఆ హుక్స్ కుట్టడం చాలా ఈజీగా ఉంటుంది. చూసారు కదా, మనం నడుము పట్టి అనేది ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఆ నడుము పట్టీని కుట్టాం కదా, ఇప్పుడు ఆ మార్జిన్ మొత్తం లోపలికి ఇలాగ క్లోజ్ చేసేసి ఆ పట్టి అనేది శారీకి యాడ్ చేసేది. ఇప్పుడు కంప్లీట్గా బెల్ట్ అనేది శారీకి అటాచ్ చేసేసారనమాట. ఈ విధంగా కంప్లీట్గా శారీకి బెల్ట్ అనేది అటాచ్ చేయాలి. ఏంటంటే మనం చేసేది కూడా ప్రతి ఒక్కటి మెజర్మెంట్ ప్రకారంగా చూసుకొని చెక్ చేసుకొని చేయాలి. ఈ విధంగా బెల్ట్ కంప్లీట్గా అటాచ్ చేసేసాను లోపలికి. ఎలాస్టిక్ వచ్చిన దగ్గర చూసారు కదా, అక్కడ ఏంటంటే మళ్ళీ క్లాత్ని ఇలాగా ఇలా స్ట్రెచ్ చేసేసుకొని ఆ విధంగా ఎలాస్టిక్ వచ్చిన చోటల్లా స్ట్రెచ్ మాత్రం కంపల్సరీగా సాగతీసే మరి కుట్టాలి. చూడండి, సాగతీసి కుట్టాలి. సాగతీసి కుడితేనే ఎలాస్టిక్ అనేది మనకి యూస్ఫుల్ ఉంటుంది అన్నమాట. కంప్లీట్గా నీట్గా ఆ బెల్ట్ అనేది ఈ విధంగా కుట్టడం కంప్లీట్ చేసేసుకోండి.
మనకేంటంటే చూసారు కదా, శారీకి సేమ్ కలర్ హాఫ్ వైట్ ఉంది కాబట్టి మనకు ఆ శారీలో అనేది ఏంటంటే ఆ కలర్ అనేది బయటికి మనకు కనిపించదు, అందుకే మనం సేమ్ తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం బెల్ట్ యాడ్ చేసాం కదా, ఇప్పుడు కంప్లీట్గా మొత్తం ఎక్స్ట్రా ఆ బెల్ట్ మొత్తం లోపలికి ఫోల్డ్ చేసేసి ఈ విధంగా, ఎందుకంటే హైట్ 40 ఇంచెస్ హైట్ వరకు ఎక్స్ట్రా మనం 3.5 వదిలాం కదా, అది మొత్తం లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసి ఫైనల్ స్టిచ్ అనమాట. ఇది ఫైనల్ స్టిచ్ అనేది ఈ విధంగా వేసేసేస్తే ఇక శారీకి ఏంటంటే బెల్ట్ అనేది ఫిక్స్గా ఉండిపోద్ది అనమాట. ఇంకా ఎలాస్టిక్ వచ్చిన చోటల్లా కంపల్సరీగా ఇలాగ సాగదీస్తే కుట్టాలన్నమాట. అది కంపల్సరీగా చేయాలి, లేకపోతే మనం ఎంత బెల్ట్ నడుముకి యాడ్ చేసినా కానీ అది వృధా అయిపోద్ది అనమాట కంప్లీట్గా. అంతే, సేమ్ నీట్గా ఇంకా చూసుకుంటూ ఫోల్డ్స్ అలాంటివి ఏం లేకుండా ఇలా ఫైనల్గా లాస్ట్ వచ్చేసింది కదా, రఫ్ తీసేసుకోండి, మొత్తం ఆ బెల్ట్ కంప్లీట్గా స్టిచ్ చేసేసేయండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో బెల్ట్. ఈ బెల్ట్ అనేది ఏంటంటే హుక్స్ కుట్టేసుకొని నడుముకి ఈజీగా, చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇట్లా అక్కడ పిన్స్ పెట్టేసుకోవాలి, అలా పళ్ళు తీసేసుకొని, ఎందుకంటే నేనే జస్ట్ ఊరికే కుట్టిన తర్వాత ఒక చిన్న ట్రైల్ వేసాను అనమాట, ఎట్లా వచ్చింది ఏంటి అనేసి అని అట్లా అనమాట. జస్ట్ ఒక పిన్ను పెట్టేసుకొని ఆ విధంగా చేసేసుకోవాలన్నమాట. మీరు కూడా ఈజీగా ట్రై చేయండి, నేర్చుకోండి. నచ్చిందా అయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.